రాజకీయాల్లో జంపింగ్లు సర్వసాధారణం. అందులోనూ అధికార పార్టీ అంటే రాజకీయ నేతలకి ఎనలేని ప్రేమ ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఆ పార్టీలోకి జంప్ అవుదామా అని చాలా మంది నేతలు తహతహలాడుతూ ఉంటారు. అయితే ఎన్నికల ముందు పక్క పార్టీ నేతలను అక్కున చేర్చుకున్న హస్తం పార్టీ కాస్త ఇప్పుడు మాత్రం ఆగండి ఆగండి అంటూ జంపింగ్ జపాంగ్లకి బ్రేక్ వేస్తుందట. గోడ దూకేందుకు పలువురు నేతలు సిద్ధంగా ఉన్నా ఇప్పుడు కాదు రేపురా అంటూ ఆ నేతలను తిప్పి పంపుతున్నారట. వచ్చే నేతలను చేర్చుకోవాలని ఉన్నా క్యాడర్ సూచనలతో ఆగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడిందట. కోరి కోరి వచ్చేవారిని కాదనడానికి కారణాలేంటి? వలసలకు బ్రేక్ వేయడానికి కారణమేంటి?
పాలమూరు కాంగ్రెస్లో వింత పరిస్థితి నెలకొందా? కోరి కోరి వచ్చేవారిని కాంగ్రెస్ కాదంటోందా? వస్తామన్నా వద్దనే పరిస్థితి ఎందుకు వచ్చింది? మొన్నటి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్లోకి రాష్ట్ర వ్యాప్తంగా వలసలు కొనసాగుతున్నాయి. అలా వలస వచ్చే వాళ్లలో సొంత పార్టీలో అసంతృప్తిగా ఉన్న నేతలు కొందరైతే, అధికార పార్టీ మీద మోజుతో వచ్చే వాళ్లు మరికొందరు. కారణం ఏదైనా వచ్చే నేతలను కలుపుకొని ముందుకు పోయే ఆలోచనలో ఉంది హస్తం పార్టీ. కానీ పాలమూరు జిల్లాలో మాత్రం చేరికలపై అయోమయం నెలకొందట. ఇప్పటికే కొంతమంది బీఆర్ఎస్ కు చెందిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఎన్నికల ముందే కాంగ్రెస్ లో చేరగా, తాజాగా మరికొంతమంది హస్తం పార్టీ వైపు చూస్తున్నారు. మహబూబ్ నగర్, జడ్చర్ల, నాగర్ కర్నూల్, వనపర్తి మున్సిపాలిటీల్లో పలువురు కౌన్సిలర్లు అధికార కాంగ్రెస్ లో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే కొంతమంది ఆయా మున్సిపాలిటీలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేలను, ముఖ్య నాయకులను సైతం సంప్రదించారు. పార్టీ ఓకే అంటే వెంటనే గోడ దూకడానికి సిద్ధంగా ఉన్నారట. అయితే పార్టీ క్యాడర్ ఈ జంపింగ్లను అడ్డుకుంటోందట. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని చెలాయించి కాంగ్రెస్ క్యాడర్ని ఇబ్బంది పెట్టిన ఆ నేతలనే మళ్లీ పార్టీలోకి తీసుకొని పట్టం కడతారా అంటూ క్యాడర్ ప్రశ్నిస్తోందట. ఇన్నాళ్లు అధికార పార్టీలో ఉండి ప్రజలను పీడించిన నేతలను ఇప్పుడు కాంగ్రెస్ లోకి చేర్చుకుంటే ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్తాయని పార్టీ క్యాడర్ భావిస్తోందట. దీంతో వచ్చేవారిని వద్దనలేక, క్యాడర్ మాటను కాదనలేక జిల్లాలో పెద్ద నేతలు అయోమయంలో పడ్డారట. చేరికల అంశాన్ని తాత్కాలికంగా పక్కన పెడితేనే మంచిదనే అభిప్రాయంలో పార్టీ ఉందట. మరోవైపు పార్టీ మారాలని నిశ్చయించుకున్న నేతలు మాత్రం ఆశగా ఎదురు చూస్తున్నారట. అధికారం కోల్పోవడంతో పలు నియోజకవర్గాల్లో పలువురు బీఆర్ఎస్ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ లో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. చేరికల కార్యక్రమానికి అధికార పార్టీ ఎప్పుడు పచ్చజెండా ఊపుతుందా అని ఎదురు చూస్తున్నారట. అయితే ప్రభుత్వ ఏర్పాటు తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు చేరికలను ప్రోత్సహించకపోవడం వాళ్లను నిరాశపరుచుతోందట. ఎన్నికల ముందు ఎలాంటి అభ్యంతరాలు లేకుండా వలసలకు పచ్చజెండా ఊపిన కాంగ్రెస్ ఇప్పుడు రెడ్ సిగ్నల్ వేసిందట. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ను ప్రసన్నం చేసుకునేందుకు పలువురు బీఆర్ఎస్ ఎంపీటీసీలు, కౌన్సిలర్లు కొత్త పంథాను అవలంబిస్తున్నారట. ప్రస్తుత మున్సిపల్ చైర్మన్లపై అవిశ్వాసం పెట్టేందుకు కాంగ్రెస్ మద్దతు కోరుతున్నారు. ఈ రకంగానైనా కాంగ్రెస్ పార్టీకి దగ్గరై తర్వాత పార్టీలో చేరిపోవచ్చని భావిస్తున్నారట.
కాంగ్రెస్ మాత్రం ఆచితూచి అడుగులు వేస్తోందట. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కొంత సైలెంట్ గా ఉంటేనే బెటర్ అనే ఆప్షన్లోకి వచ్చిందట. అసెంబ్లీ ఎన్నికల ముందు చేరిన వారి సంఖ్యతో మున్సిపాలిటీలు, మండల, జిల్లా పరిషత్తులలో మెజార్టీ వచ్చిన మున్సిపాలిటీల్లో మాత్రమే ప్రస్తుతానికి అవిశ్వాసానికి కాంగ్రెస్ సిద్ధమవుతోంది. మిగిలిన చోట్ల పార్టీ ఆదేశాలను అనుసరించి వ్యవహరించాలని చూస్తున్నారట.